ప్రభుయేసు క్రీస్తు నామంలో visranth christian YouTube channel వీక్షిస్తున్న మా ప్రియ దేవుని ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని సమాజమా, గడిచిన కొద్ది రోజులుగా, ఇంకా చెప్పాలంటే ఒక 2-3 నెలలుగా ప్రపంచవ్యాప్తంగా ఒక విషయము చాలా వైరల్ అవుతుంది. అనేక మంది, ముఖ్యంగా క్రైస్తవులు దాని కొరకు మాట్లాడుకుంటున్నారు. సెప్టెంబర్ నెలలో యేసుప్రభు వారు వచ్చేస్తున్నారు. అనగా 2000 సంవత్సరాలుగా దేవుని సంఘం ఎదురు చూస్తున్న ఆ యొక్క శుభదినము వచ్చేస్తున్నది గనుక ప్రపంచ క్రైస్తవం అంతా సిద్ధముగా ఉండాలి. ఇదిగో యేసుప్రభు వారు వచ్చేస్తున్నారు, RAPTURE జరిగిపోతుంది అని ఈ రకమైన వీడియోలు ప్రపంచవ్యాప్తంగా బాగా వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఆ విషయాలు బాగా వైరల్ అవ్వడం మనం చూస్తూ ఉన్నాము. చాలా మంది మాకు దర్శనం వచ్చిందండి, మాకు కల వచ్చిందని, అలాగే చిన్నపిల్లలకు కూడా దేవుడు మాట్లాడారని, అలాగే కొంతమంది పాస్టర్లు దేవుడు మమ్మలను పరలోకానికి తీసుకుని వెళ్ళి ఈ యొక్క విషయాలు చూపించారు. కాబట్టి ఈ రకంగా అనేక మంది మాట్లాడడం, ఆ వీడియోలు బాగా వైరల్ అయ్యాయి. అయితే ఈ వీడియోలు చూసిన వారు అనేక మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. నిజంగానే సెప్టెంబర్ 23, 24 తారీఖులలో ప్రభు వచ్చేస్తున్నాడా అంటే ఇంకా 30 రోజులలో RAPTURE జరిగిపోతుందా, సంఘం మహిమలోనికి వెళ్ళిపోతుందా అనే ప్రశ్నలతో చాలామంది క్రైస్తవులు కన్ఫ్యూజన్లోనికి వెళ్ళిపోవడం అనేది చూస్తూ ఉన్నాం. అయితే ఈ అంశం మీద సమాధానం చెప్పడానికి వారం క్రితమే ప్రభు నాకు చాలా విషయాలు తెలియచేయడం జరిగింది. అయితే పరిచర్యలో బిజీగా ఉన్న కారణం చేత దీని మీద ఎంతవరకు మాట్లాడలేదు. అయితే ప్రతిరోజు రాత్రి 9 గంటల నుంచి జరుగుతున్న ABC క్లాసెస్లో వీటి మీద నేను మాట్లాడడం కూడా జరుగుతుంది. అయితే ప్రత్యేకమైన వీడియో చేయమని అనేక మంది కోరిన కారణం చేత ఈ రీతిగా ఈ వీడియో నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇక్కడ గమనించిన 2025 సంవత్సరం సెప్టెంబర్ 23, 24 తారీఖులలో RAPTURE జరిగిపోతుంది అని మాట్లాడుతున్న వారు ఏమైనా అజ్ఞానులా? వారికి లేఖనాలు తెలియదా? వారు అలా మాట్లాడడానికి ఏదైనా ఊహను ఊహించుకొని అలా మాట్లాడుతున్నారా? అందుచేతనే మనం వారిని పట్టించుకోని అవసరం లేదు అని లైట్ గా వారిని పక్కన పడేసే పరిస్థితి ఏమైనా ఉన్నదా అని అంటే, ఆ మాట్లాడుతున్న వారు కూడా ఊరికనే మాట్లాడడం లేదు, వారు కూడా లేఖనాలు చూపిస్తున్నారు. గమనించండి, సెప్టెంబర్ 23, 24 తారీఖులలో ఈ సంవత్సరంలోనే RAPTURE జరిగిపోవచ్చు అని మాట్లాడుతున్న వారు కూడా లేఖనాలు చూపిస్తున్నారు, చాలా రీజనబుల్ ఆర్గ్యుమెంట్స్ చూపిస్తున్నారు. కాబట్టి వారు చూపిస్తున్న ఆర్గ్యుమెంట్స్ ఏంటి, వారు చూపిస్తున్న లేఖనాలు ఏంటి, అవి ఎంతవరకు సత్యము అనేది ఒకసారి మనం పరిశీలన చేద్దాం. ఇక్కడ గమనించండి, ఈ సంవత్సరము సెప్టెంబర్ 23, 24 తారీఖులలో ఒకవేళ ప్రభు వచ్చేసి సంఘం RAPTURE అయిపోతే అది చాలా సంతోషకరమైన విషయమే. నిజంగా అది జరగబోతుంటే మనమందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. దాని కొరకే యావత్ క్రైస్తవ సమాజం అంతా ఎదురు చూస్తుంది. అయితే వీరు చెప్తున్నట్లుగా సెప్టెంబర్ 23, 24లో యేసుప్రభు వచ్చేస్తున్నారా, సంఘం RAPTURE అవబోతుందా? ఒకసారి లేఖనాలను చూద్దాము, పరిశీలన చేద్దాం. అయితే దానికి ముందు అసలు వారు ఆ మాటలు చెప్పడానికి వారుకున్న ఆధారాలు ఏంటి, వారుకున్న ఎవిడెన్స్లు ఏంటి అనేది ఒకసారి నేను మీ ముందు ఉంచి నేను త్వర త్వరగా ముందుకు వెళ్తాను. జాగ్రత్తగా ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా లోతైన విషయాలు నేను మీతో మాట్లాడబోతున్నాను. వారు చూపిస్తున్న మొట్టమొదటి ఆధారం ఏమిటంటే ఫీస్ట్ ఆఫ్ ట్రంపెట్స్ లేదా బోరల పండుగ లేదా శృంగధ్వనుల పండుగ అని అంటారు. అంటే యూదులకు 7 పండుగలు ఉన్నాయి. యూదులకు మొట్టమొదటి పండుగ పస్కా పండుగ, తర్వాత పులియని రొట్టెల పండుగ, ఆ తర్వాత ప్రథమ ఫలముల అర్పణ పండుగ, ఆ తర్వాత పెంతుకోస్తు పండుగ, ఆ తర్వాత వచ్చేదే బోరల పండుగ. అయితే ఈ యొక్క పండుగలు మనం గమనిస్తే యేసుప్రభు వారికి ఆ పండుగలకు లింక్ ఏమిటంటే ఆ పండుగలన్నింటినీ యేసుప్రభువారు నెరవేర్చారు. యేసుప్రభువారు ఆ పండుగల యొక్క నెరవేర్పుగా మనం బైబిల్లో చూస్తాం. అందుచేతనే యేసుప్రభువారు పస్కా పండుగ అనగా పస్కా గొర్రెపిల్లగా యేసుప్రభువారు బలి అయ్యారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు పస్కా గొర్రెపిల్లగా బలి అయిన రోజు ఏ రోజో తెలుసా? అది పస్కా దినమునే. అనగా యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించిన రోజు అది యూదుల యొక్క పస్కా పండుగ దినము. అలాగే ఆ తర్వాత పస్కా పండుగ తర్వాత పులియని రొట్టెల పండుగ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ పులియని రొట్టెల పండుగ రోజునే అదే సమయంలో యేసుప్రభు వారు సమాధిలో ఉండడం మనం చూస్తాము. అంతేకాకుండా ఆ పులియని రొట్టెల పండుగ తర్వాత వచ్చే మొదటి ఆదివారమున ప్రథమ ఫలముల అర్పణ పండుగ చేస్తారు. మనం గమనించినట్లయితే యేసుప్రభు వారు ఆ ఆదివారమునే మరణంలో నుంచి సజీవంగా లేచాడు. అందుకే మొదటి కొరింథీ పత్రిక 15 అధ్యాయంలో యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానం కోసం అపోస్తలుడైన పౌలు మాట్లాడుతూ ఆయన ప్రథమ ఫలముగా ఆయన లేచెను అని అంటాడు. కాబట్టి యేసుప్రభు వారు పస్కా పండుగను నెరవేర్చారు, పులియని రొట్టెల పండుగను నెరవేర్చారు, అలాగే ప్రథమ ఫలముల పండుగను కూడా ఆయన నెరవేర్చడం జరిగింది. అయితే ఆయన చేసిన కార్యాలన్నీ ఎగ్జాక్ట్గా ఆ రోజునే చేశారు. పస్కా పండుగ రోజున మరణించడము, ఆయన సమాధిలో పులియని రొట్టెల పండుగ సమయంలో ఉండడం, అలాగే ప్రథమ ఫలముల అర్పణ పండుగ రోజున ఆయన పునరుద్ధానుడు అవడం అనేది మనం చూస్తాం. అంతేకాకుండా యూదుల యొక్క పండుగలలో నాలుగో పండుగ అది పెంతెకోస్తు పండుగ. ఈ పెంతెకోస్తు పండుగ ఆ తర్వాత 50 రోజుకు వస్తుంది. పెంతెకోస్తు పండుగను కూడా యేసుప్రభువారు నెరవేర్చారు. పెంతెకోస్తు పండుగ రోజునే యేసుక్రీస్తు ప్రభువారు సంఘమునకు తన ఆత్మను అనగా పరిశుద్ధాత్మను పంపించడం జరిగింది. అది కూడా పెంతెకోస్తు పండుగ రోజునే నెరవేరిందని అపోస్తలుల కార్యము 2వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తాం. కాబట్టి ఇవన్నిటిని ఆలోచన చేస్తే యూదుల యొక్క పండుగలకు యేసుక్రీస్తుకి చాలా రిలేషన్ ఉన్నట్లు మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆ పండుగల యొక్క నెరవేర్పే యేసుక్రీస్తు ప్రభువారు. అయితే యేసు ప్రభువారు ఆ పండుగలను నెరవేరుస్తుంది కూడా ఆ రోజునే నెరవేర్చడం అనేది కూడా మన లేఖనాల్లో చరిత్రలో చూస్తున్నాం. కాబట్టి పెంతెకోస్తు పండుగ అయిపోయింది. అయితే పెంతెకోస్తు పండుగతో 4 పండుగలు యూదులు అయిపోతే ఆ తర్వాత ఇంకా 3 పండుగలు వస్తాయి. ఆ 3 పండుగలలో మొదటి పండుగే బోరల పండుగ, ఆ తర్వాత ప్రాయశ్చిత్తార్థ పండుగ, ఆ తర్వాత పర్ణశాలల పండుగ. కాబట్టి ఈ 4 పండుగలను యేసుప్రభు వారు నెరవేర్చారు. కాబట్టి మిగిలిన 3 పండుగలను కూడా యేసుప్రభు వారు ఫుల్ఫిల్మెంట్ చేయాలి, ఖచ్చితంగా ఆయన చేస్తారు కూడా. అయితే ఇక్కడ సెప్టెంబర్లో యేసుప్రభు వారు వచ్చేస్తారని చెప్తున్న వారు చెప్తున్న విషయం ఏమిటంటే, ఈ యొక్క 4 పండుగలను యేసుప్రభు వారు నెరవేర్చింది అదే రోజున కాబట్టి ఇప్పుడు బోరల పండుగను కూడా యేసుప్రభు వారు బోరల పండుగ రోజునే నెరవేరుస్తాడు అని మాట్లాడుతూ ఉన్నారు. అయితే బోరల పండుగ యొక్క నెరవేర్పు ఏమిటనంటే, ఆ తర్వాత పెంతెకోస్తు నాడు తర్వాత రాబోయే మరొక సంఘంలో జరగవలసిన మరొక కార్యం ఏమిటంటే అదే RAPTURE, అదే సంఘం ఎత్తబడుట. సంఘం ఎత్తబడినప్పుడు కూడా బోరలు ఊదబడతాయని మనం బైబిల్లో చూస్తాం. అందుచేతన బోరల పండుగ యొక్క నెరవేర్పు ఏమిటంటే అది ర్యాప్చర్గా మనం బైబిల్లో చూస్తున్నాం. అందుచేతనే ఈ RAPTURE అనేది కూడా బోరల పండుగ యొక్క నెరవేర్పుగా జరగాలి కాబట్టి అది కూడా యూదుల యొక్క బోరల పండుగ రోజునే నెరవేరుతుంది అనేది వీరి యొక్క వాదము, వీరి యొక్క ఆర్గ్యుమెంట్. కాబట్టి ఈ సంవత్సరము ఈ యొక్క 7 పండుగలు ప్రతి సంవత్సరం వస్తాయి. అయితే ఈ సంవత్సరం సెప్టెంబర్ 23 కానీ 24 తారీఖులలో బోరల పండుగ అనేది రాబోతుంది. కాబట్టి ఆ బోరల పండుగ రోజుని యేసు ప్రభు వారు ఆ బోరల పండుగను నెరవేర్పుగా ర్యాప్చర్ని ఆయన జరిగించబోతున్నాడు, సంఘాన్ని ఆయన తీసుకొని వెళ్ళిపోబోతున్నాడు అని వీరు మాట్లాడుతున్నారు. ఎంత బాగుంది కదా! నిజంగా ప్రతి పండుగల యొక్క నెరవేర్పు యేసుప్రభు వారే అవే రోజున ఆయన నెరవేర్చాడు. కాబట్టి ఈ యొక్క బోరల పండుగ నెరవేర్పు కూడా యేసుప్రభు వారే, అది ర్యాప్చర్ కాబట్టి ఖచ్చితంగా ఆ సమయంలోనే జరగాలి, ఖచ్చితంగా ఆ సమయంలోనే జరుగుతుంది అని వీరు మాట్లాడుతున్నారు. అయితే యేసుప్రభు వారి యొక్క రాకడ యొక్క దినము కానీ గడియ కానీ మనకు తెలియదు కదా అని మనం మాట్లాడితే, ఈ బోరల పండుగ కోసం కూడా అదే మాట బైబిల్లో మాట్లాడడం మనం చూస్తాం. ఎందుకంటే బోరల పండుగకు 2 రోజులు ఎందుకు నిర్ణయించడం జరిగిందంటే, అది ఏ రోజున స్టార్ట్ అవుతుందో ఎవరికి కూడా ముందుగా తెలియదు. అది మొదటి మూను ప్రారంభించబడినప్పుడు ఆ పండుగ ప్రారంభించబడుతుంది. కాబట్టి ఆ ఫస్ట్ మూన్ ఎప్పుడు కనబడుతుందో, అది ఎప్పుడు కనబడుతుందో ముందుగా ఎవరు చెప్పలేరు. కాబట్టి అది ఈ రోజు కావచ్చు, లేదా మరుసటి రోజు కావచ్చు, ఈ సమయం కావచ్చు, ఏ సమయమైనా కావచ్చు. కాబట్టి ఈ బోరల పండుగ కూడా ఏ క్షణమున స్టార్ట్ అవుతుందో, ఏ రోజున స్టార్ట్ అవుతుందో యూదులకు కూడా తెలియదు. అందుకే యూదులు కూడా ప్రతి సంవత్సరం 2 డేట్స్ వారు ఉంచుకుంటారు. ఆ 2 రోజులు వారు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తారు. వెంటనే ఆ మొదటి మూను కనబడగానే వెంటనే వారు ఈ బోరల పండుగను ప్రారంభిస్తారు. అందుచేతనే బోరల పండుగ ఏ రోజో ఏ క్షణమో అనేది యూదులకు కూడా ముందుగా తెలియదు. అలాగే సంఘము ర్యాప్చర్ అవడం కూడా సంఘానికి తెలియదు అని ప్రభు ఆ కాంటెక్స్ట్లోనే చెప్పారు. కాబట్టి ఏదో ఒక సమయంలో ఏదో ఒక రోజున బోరల పండుగ ఎలా అయితే స్టార్ట్ అవుతుందో, అలాగే ఏదో ఒక సమయంలో ఈ 2 రోజుల్లో సంఘం ఎత్తపడిపోతుంది అని వీరు మాట్లాడుతూ, ఈ సంవత్సరం అయితే గమనించండి, ఈ సంవత్సరం అయితే సెప్టెంబర్ 23, 24లో ఈ బోరల పండుగ అనేది వస్తుంది యూదుల క్యాలెండర్ ప్రకారం. అందుచేతనే 23 కానీ 24లో కానీ ఏదో సమయంలో బోరల పండుగ స్టార్ట్ అవుతుంది. అదే సమయంలో సంఘము ర్యాప్చర్ అయిపోతుంది. కాబట్టి ఆ దినము తెలియదు, ఆ యొక్క గడియ కూడా మనకి ఇప్పటికి కూడా తెలియదు. ఉజ్జాయింపులో 23 కానీ 24 కానీ మేము చెబుతున్నాం. కాబట్టి ఈ సంవత్సరంలోనే సంఘం ర్యాప్చర్ అయిపోతుంది అని వారు మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ మరి ఈ యొక్క బోరల పండుగ కానీ ఇశ్రాయేలు పండుగలు కానీ ప్రతి సంవత్సరం వస్తాయి కదా, మరి ఈ సంవత్సరమే 2025 సంవత్సరంలోనే ఎందుకు మీరు మాట్లాడుతున్నారు అని మనం వారిని అడిగితే, DANIEL గ్రంథం 12 అధ్యాయం 11 వచనంలో 1290 దినాలు అని ఒక కౌంట్ కనబడుతుంది. కాబట్టి ఆ 1290 దినాలకు 1260 దినాలు అనగా ఏడేండ్ల శ్రమల కాలంలో మొదటి అర్ధవారం యొక్క టైమింగ్ 1260 దినాలు. ఈ యొక్క 1260 ఈ యొక్క 1290 దినాల్ని కౌంట్ చేస్తే 2550 రోజులు వస్తుంది. కాబట్టి ఎప్పుడైతే ఈ సెప్టెంబర్ 23, 24 తారీఖులలో ర్యాప్చర్ జరిగిపోతే ఆ రోజు నుంచి కౌంట్ చేసుకుంటే 2550వ రోజుకి 2032వ సంవత్సరంలో యాంకిపోర్ అనే పండుగ రోజు అనేది రావడం జరుగుతుంది. అంటే యాంకిపోర్ అంటే యూదుల యొక్క పండుగ అయిన 6వ పండుగ.
ప్రాయశ్చిత్తార్థ పండుగ. బైబిల్ స్కాలర్స్ ప్రకారం ప్రాయశ్చిత్తార్థ పండుగ అనేది యేసుక్రీస్తు ప్రభువారు ఇశ్రాయేలీల కోసం రెండోసారి రావడం, భూమి మీద అడుగు పెట్టడమే ఆ యొక్క పండుగ యొక్క నెరవేర్పు అని చాలామంది స్కాలర్స్ నమ్ముతున్నారు. కాబట్టి ఈ యొక్క ప్రాయశ్చిత్తార్థ పండుగ రోజునే మరల యేసు ప్రభువారు భూమి మీదకి వస్తాడు. ఎందుకంటే ఇంతవరకు మనం చెప్పుకున్నట్లుగా ప్రతి పండుగ రోజునే ఆయన ఆ పండుగను నెరవేరుస్తున్నాడు. కాబట్టి ఈ second coming of Lord Jesus Christ కూడా, అనగా యూదుల కోసం రావడం కూడా ప్రాయశ్చిత్తార్థ పండుగ రోజునే జరుగుతుంది. అందుచేత 2025వ సంవత్సరము సెప్టెంబర్ 23, 24 తారీఖులలో బోరల పండుగ నెరవేర్పు జరిగితే మధ్యలో ఖచ్చితంగా 2550 రోజులు ఉండాలి కాబట్టి గ్యాప్, ఆ గ్యాప్ తర్వాత ఆయన రావాల్సింది కూడా ప్రాయశ్చిత్తార్థ పండుగ రోజున కనుక ఈ గ్యాప్ బట్టి ఆలోచన చేస్తే అది 2032లో ఈ టైంలోనే ఏర్పడుతుంది. ఒకవేళ వచ్చే సంవత్సరం చూసుకుంటే లేదా అంతకుముందు సంవత్సరం చూసుకుంటే ఈ మధ్యలో ఈ గ్యాప్ కరెక్ట్గా సరిపోవడం, ఆ తర్వాత యాంకిపోరు పండుగ రావడం అనేది ప్రపంచ చరిత్రలో ఇప్పటి వరకు రాలేదు, ఇక ముందుకు కూడా రాదు. కాబట్టి ఈ సంవత్సరంలోనే అది ఏర్పడుతుంది కనుక యేసు ప్రభు వారు బోరల పండుగను ఈ సంవత్సరంలోనే నెరవేర్చాలి. అలా నెరవేరిస్తే ప్రాయశ్చిత్తార్థ పండుగకు ఖచ్చితంగా 2550 రోజులు ఉంటుంది. అది 2032వ సంవత్సరంలో వచ్చే ప్రాయశ్చిత్త పండుగకు ఈ లెక్క సరిపోతుంది. అందుకే ఈ సంవత్సరంలోనే యేసుప్రభు వారు వచ్చేస్తారు అని వీరు మాట్లాడుతున్నారు. అంతేకాకుండా యాకోబు యొక్క పెండ్లి కోసం మాట్లాడుతూ, యాకోబు పెండ్లి అయ్యి ఇన్ని సంవత్సరాలు అయింది, అలాగే 2025కి ఇస్రాయేల్కి స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, కాబట్టి యాకోబు పెండ్లిని బట్టి ఆలోచన చేసిన ప్రభు వచ్చేస్తాడు అని మరొక మాటలు కూడా చెబుతున్నారు. అలాగే ఈ 2025వ సంవత్సరం సెప్టెంబర్ 23 నుంచే ఈ యొక్క యుఎన్ సమిట్ వారు ఒక పీస్ డీల్ అనేది ఏర్పాటు చేస్తున్నారు. ప్రపంచ అధ్యక్షులందరూ గ్యాదర్ అయ్యి ఒక సమ్మిట్ ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి DANIEL గ్రంథం 9:27 వచనంలో చెప్పబడినట్లుగా ఒక సంధి ఏర్పాటు చేయబడుతుందని రాయబడి ఉంది. కాబట్టి అది ఈ సమయంలో నెరవేరుతుంది. కనుక వీటన్నిటిని ఆలోచన చేస్తే సెప్టెంబర్ 23, 24 తారీఖులలో RAPTURE కన్ఫర్మ్. అలాగే చాలామందికి దర్శనాలు వచ్చాయి, కళలు వచ్చాయి, చాలామంది పిల్లలు మాట్లాడుతున్నారు అని ఈ రీతిగా ఈ విషయాలన్నీ చెప్పి అది నిజమే అని అనేకులను కన్విన్స్ చేస్తున్నారు, ఒప్పిస్తున్నారు. ఇదంతా ఆలోచన చేస్తే ఇది నిజంగానే జరిగిపోతుందేమో అని అనిపిస్తుంది. అయితే ఇక్కడ వారు ఇస్తున్న వివరణలో ఎంతవరకు సత్యం ఉంది అనేది ఒకసారి మనము జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. ఎందుకంటే దీని మీద ఇంతకుముందు చాలామంది మాట్లాడారు, కానీ ఎవరు కూడా ఇంత డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. తెలుగులో కూడా కొంతమంది మాట్లాడడానికి ప్రయత్నం చేశారు, అయితే వాళ్ళెవరు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అందులో ఇవ్వడం జరగలేదు. కనుక నేను మరొకసారి ఈ వీడియో మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. కనుక అందరూ జాగ్రత్తగా ఈ విషయాలు గమనించాలని మనవి చేస్తూ ఉన్నాను. ఇక్కడ వారు చెప్పిన విషయాలను ఆలోచన చేస్తే అన్ని పండుగలు ఆ పండుగ రోజున ప్రభువైన యేసు నెరవేరుస్తున్నారు కాబట్టి బోరల పండుగ యొక్క నెరవేర్పు RAPTURE కూడా ఆ పండుగ రోజునే నెరవేరాలి, అందుచేతనే సెప్టెంబర్లో యేసుప్రభు రావాలి, వచ్చేస్తాడు అని వారు మాట్లాడుతున్న విషయం మనం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ మొదటి విషయం బోరల పండుగ ర్యాప్చర్కు సాదృశ్యంగానే ఉన్నది. అయితే మొదటి 4 పండుగలు అదే రోజున యేసుప్రభు నెరవేర్చినట్లుగా బోరల పండుగ రోజునే RAPTURE జరగాలి అని అనడానికి ఆధారం లేదు. దాన్ని నేను ముందు ముందు వివరిస్తాను. అయితే ఇక్కడ బోరల పండుగ ర్యాప్చర్కు సాదృశ్యంగా ఎందుకు పెట్టబడింది, దాన్ని బట్టి దేవుడు చెప్పాలనుకునే విషయం ఏమిటంటే బోరల పండుగ అనేది ఏ క్షణమో ఏ గడియో ఏ రోజు స్టార్ట్ అవుతుందో ఎప్పుడు కూడా తెలీదు. ప్రతి సంవత్సరం దాని డేట్స్ మారుతూ ఉంటుంది. అలాగే ప్రతి సంవత్సరం దాని యొక్క టైమింగ్ మారుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం ఆ రోజులు కూడా మారిపోతుంటాయి. కాబట్టి అలాగే బోరల పండుగ యొక్క డేటును ఎగ్జాక్ట్ టైంని ఎలా అయితే గుర్తుపట్టలేమో అది సంఘం ఎత్తబడడానికి సాదృశ్యం. కాబట్టి సంఘం ఎత్తబడడం అనేది కూడా ఆ డే అనేది ఆ టైం అనేది మనం గుర్తుపట్టలేము. ఉజ్జాయింపుగా ఆ యొక్క కాలమును మనం ముందుగానే పసిగట్టడం జరుగుతుంది తప్ప ఆ రోజు ఆ గడి అనేది మనం గుర్తుపట్టలేము. కాబట్టి ఆ విషయం తెలుసుకోవడానికే అది బోరల పండుగ యొక్క నెరవేర్పుగా ప్రభు లేఖనాల్లో తెలియజేయడం మనం చూస్తున్నాం. కనుక యేసుక్రీస్తు యొక్క రాకడ దినము కానీ గడియ కానీ ముందే మనము ప్రెడిక్ట్ చేయలేము, మనం చెప్పలేము. ఇక్కడ మరొక విషయం నేను ముందు చెప్పినట్లుగా ఆ పండుగ రోజునే 4 పండుగలు నెరవేరాయి కాబట్టి ఈ మిగిలిన పండుగలు కూడా ఆ పండుగ రోజున నెరవేరాలి అని అనుకుంటే, ఒకవేళ బోరల పండుగ రోజున యేసుప్రభువారు సంఘాన్ని తీసుకుని వెళ్ళిపోతే తర్వాత ప్రాయశ్చిత్తార్థ పండుగ ఎన్ని రోజులకి రావాలి అంటే యూదుల యొక్క క్యాలెండర్ ప్రకారం 7వ నెల మొదటి దినమున బోరల పండుగ జరిగితే ఆ తర్వాత 10వ దినమునే ప్రాయశ్చిత్తార్థ పండుగ జరిగిపోవాలి. అనగా 10 రోజుల గ్యాప్లోనే ప్రాయశ్చిత్తార్థ పండుగ. ప్రాయశ్చిత్తార్థ పండుగ అంటే యేసుప్రభువారు భూమి మీదకి రావడం, అంటే 10 రోజుల్లోనే యేసుప్రభువారు భూమి మీదకి వచ్చేయాలి. ఎందుకంటే మొదటి 4 పండుగలు ఒకే సంవత్సరంలో నెరవేరాయి కాబట్టి ఇప్పుడు అదే రోజున నెరవేరాలి, అలాగే నెరవేరుతుంది అని అనుకుంటే ఏ సంవత్సరంలో సంఘం ఎత్తబడిపోతుందో అదే సంవత్సరంలో 10 రోజులకు యేసుప్రభువారు వచ్చేయాలి. కానీ అలా జరుగుతుందా? సంఘం ఎత్తబడడానికి యేసుప్రభువారు రావడానికి ప్రీ ట్రిబులేషన్ RAPTURE థియరీ ప్రకారం మధ్యలో 7 సంవత్సరాల గ్యాప్ ఉంటుంది. మిడ్ ట్రిబులేషన్ RAPTURE ప్రకారము మధ్యలో 3.5 సంవత్సరాల గ్యాప్ ఉంటుంది. పోస్ట్ ట్రిబ్ వారి యొక్క RAPTURE థియరీ ప్రకారం మధ్యలో అసలు గ్యాపే ఉండదు. అంతేకాకుండా 5వ రోజుకి అనగా 15వ రోజుకి ఆయన పర్ణశాలల పండుగ స్టార్ట్ అయిపోతుంది. అంటే 1000 ఏండ్ల పాలన జరిగిపోవాలి. అంటే ఇవన్నీ ఒకేసారి ఒకే సంవత్సరంలో జరిగిపోతాయి అంటే అవి జరిగే అవకాశం లేదు. ఒకవేళ అలాగే ఒకేసారి జరిగిపోవాలంటే క్రొత్త నిబంధనలో ప్రకటన గ్రంథంలో దేవుడు చెప్పిన అనేకమైన ప్రవచనాలు అన్నీ కూడా ఫెయిల్ అయిపోవాల్సి వస్తుంది. ఇప్పుడు అవన్నీ నేను వివరించడానికి సమయం చాలదు కనుక ప్రకటన గ్రంథ ధ్యానాలు అవన్నీ మనం మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఆలోచన చేస్తే మొదటి 4 పండుగలు ఒకే రోజున జరిగిన పండుగలు కాబట్టి ఒకే రోజున వాటి ఫుల్ఫిల్మెంట్లు మనం చూసాం. కానీ తర్వాత ఉన్న పండుగలు వాటి నెరవేర్పులు ఒకే రోజున జరిగిపోయే నెరవేర్పులు కాదు. సంఘం ఎత్తబడడం అనేది ఒకే రోజు అయినా ఆ తర్వాత యేసుప్రభు వారు ఇశ్రాయేల్ కోసం రావడం అనేది, ఇశ్రాయేల్లో మారు మనసు రావాలి, ఇశ్రాయేలు పశ్చాత్తాపడాలి. It is a long process. అది జరగడానికి ఒక 10 రోజులు సరిపోదు. అలాగే యేసుప్రభు వారు భూమి మీదకు వచ్చి 1000 ఏండ్ల పాలన ఏర్పాటు చేయడం కూడా అది ఒక్కరోజు కాదు, 1000 ఏండ్ల పాలన, 1000 సంవత్సరాల పరిపాలన. కాబట్టి అది లాంగ్ పీరియడ్. అందుచేత ఈ 3 పండుగలు అదే మొదటి 4 పండుగలు ఒకే రోజున ఎలా అయితే నెరవేర్చబడ్డాయి, అలాగే ఒకే రోజున నెరవేర్చబడే విషయాలు కావు. ఇవి కొంచెం లాంగ్ ప్రాసెస్ ఉన్న పండుగ యొక్క నెరవేర్పులు. అందుచేతనే ఈ 3 పండుగలు అవే రోజున నెరవేర్చబడాలి అని మనము మొండి పట్టు పట్టి ఉండడానికి లేఖనమైతే మనకు ఆధారంగా కనబడడం లేదు. కాబట్టి బోరల పండుగ ఎలా అయితే మనకు ఏ రోజో ఏ గడియో తెలియదో, అలాగే యేసుప్రభు రాకడ కూడా ఏ రోజు ఏ గడియో తెలియదు అని మనము గ్రహించడానికి మాత్రమే బోరల పండుగ యేసుప్రభు యొక్క సంఘం యొక్క ర్యాప్చర్కి సాదృశ్యంగా కనబడుతుంది. అంతే తప్ప ఆ రోజునే జరుగుతుంది సంఘం యొక్క ర్యాప్చర్ అని అనడానికి లేఖనాధారాలు మనకు లేవు. కాబట్టి యేసుప్రభు వారు సంఘమును తీసుకుని వెళ్ళడము అది బోరల పండుగ యొక్క నెరవేర్పే అవుతుంది తప్ప బోరల పండుగ రోజునే జరగాలి అని మొండి పట్టు పట్టడానికి, ఆ రకంగా ఆలోచించడానికి ఏమాత్రం అవకాశం లేదు. కాబట్టి యేసుప్రభు వారు ఏ సమయంలోనైనా రావచ్చు, ఒకవేళ బోరల పండుగ నెరవేర్పు రోజైనా రావచ్చు. కనుక ఈ విషయం మనము గమనించాలని మనవి చేస్తూ ఉన్నాను. అయితే ఇంకా ఈ సంవత్సరంలోనే బోరల పండుగ రోజు యేసుప్రభు వారు వచ్చేస్తారు అని వారు అనడానికి వారు DANIEL గ్రంథం 12వ అధ్యాయం 11వ వచనంలో 1290 దినాలు ఇలా కౌంట్ చేశారు కదా. ఇక్కడ వారిని నేను అడుగుతున్నాను, అక్కడ 1290 దినాలను 1260 దినాలతో కౌంట్ చేశారు కదా. మరి అదే వచనంలో 1335 దినాలు ఉన్నాయి కదా, ఆ దినాల కౌంట్ని ఎందుకు కౌంట్ చేయలేదు, వాటిని ఎందుకు పక్కన పడేశారు అని అంటే ఏదో లెక్కలు కట్టి ఆ దినాలని ఈ దినాలను కలిపేసి అసలు ఈ దినాలని ఆ దినాలు కలపాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? మొదటి అర్ధవారం 1260 దినాలు, రెండవ అర్ధవారం 1260 దినాలు. రెండవ అర్ధవారంలో టైం తగ్గిపోతుందని 8వ అధ్యాయంలో మనం చూస్తాము. అసలు ఈ వీటిని వాటిని ఎందుకు కలిపేశారు? వాళ్ళు అలా కలిపేస్తే 1335 దినాలు అక్కడ ఉంది కదా, అవి ఎందుకు కలపలేదు అంటే ఏదో నోటికొచ్చినట్లు ఆ లెక్కను ఆ దినాలను ఈ దినాలను కలిపేసి ఏదో క్యాలిక్యులేషన్ చేసేసి ఆ తర్వాత యాంకిపోరు పండుగ ఏ సమయానికి వస్తుంది లెక్క కట్టేసి ఇది ఇప్పుడు ఇలా వస్తుంది, ఆ తర్వాత యేసు వచ్చేస్తుంది, ఇది ఇలా జరిగిపోబోతుంది అని ఏదో నోటికొచ్చినట్లు కనబడినవన్నీ లెక్క పెట్టేసి చెప్పేస్తున్నారు. అసలు దేన్ని దేనితో ఎందుకు లెక్క కట్టారో, ఎందుకు లెక్క కట్టవలసి వస్తుందో ఆ యొక్క వివరణ ఇస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మనసుకు తోచినట్లు ఊహకు తోచినట్లుగా లెక్కలు కట్టడమే తప్ప అవేమాత్రం కూడా లేఖనానుసారమైన క్యాలిక్యులేషన్ కాదు. ఆ క్యాలిక్యులేషన్కు లేఖనాలు ఏవి కూడా సపోర్ట్ లేవు. కనుక ఈ 2550 రోజులు మధ్యలో గ్యాప్ ఉండాలి, అప్పుడు ప్రాయశ్చిత్తార్థ పండుగ వస్తుంది, ఇదంతా కూడా ట్రాష్. అది ఏమాత్రం కూడా లేఖనాధారాలు కావు. రెండవ అర్ధవారంలో 1335 దినాల కౌంట్ అనేది బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. కాబట్టి ఆ 1335 దినాలు ఎందుకు ఏంటి అనేది అది మరొక అంశం.
గనుక వాటిని తెచ్చి ఇక్కడ ఈ 2025 సంవత్సరానికి లింక్ పెట్టి, ఆ తర్వాత 2032 సంవత్సరానికి లింక్ పెట్టి ఏవేవో నోటికొచ్చినట్లు మాట్లాడడం అనేది అది ఏమాత్రం లేఖనానుసారం కాదు. అందుచేత ఈ సంవత్సరంలో ప్రభు రావడానికి వీలు లేదు. ఈ యొక్క సెప్టెంబర్ నెలలో యేసుప్రభు రావడానికి అవకాశం లేదు. అందుకు లేఖనాలు ఒప్పుకోవు. అసలు ఈ రీతిగా యేసుప్రభు వారు వచ్చేస్తాడు వచ్చేస్తాడు, సంఘం RAPTURE అయిపోతుంది అని ఇలా ప్రెడిక్షన్స్ వీళ్ళు చెప్పడానికి ముఖ్య కారణం ఏమిటంటే, ప్రీ ట్రిబులేషన్ RAPTURE అనే భ్రమలో ప్రపంచంలో అనేక మంది క్రైస్తవులు ఉన్నారు. అంటే శ్రమల కాలం స్టార్ట్ అవటం మునుపే, ట్రిబులేషన్ పీరియడ్ రాకముందే సంఘం RAPTURE అయిపోతుంది అని ఒక భ్రమలో, ఒక అబద్ధ బోధలో ప్రపంచ క్రైస్తవులు ఉన్నారు. కాబట్టి ఈ రోజైనా రేపైనా యేసుప్రభు వచ్చేవచ్చు, కాబట్టి ఇదిగో పలానా సంవత్సరం పలానా నెల యేసయ్య వచ్చేస్తారని వీళ్ళు ఇలా దొంగ ప్రెడిక్షన్స్ చేస్తూ ఉన్నారు. ఇది ఈ సంవత్సరం ఈ నెలలో జరిగింది మాత్రం కాదు. సంఘ చరిత్రను మనం గమనిస్తే ఎప్పుడైతే ప్రీ ట్రిబులేషన్ RAPTURE థియరీ ప్రారంభమైనదో ఆ తర్వాత నుంచి అనేక మంది ఇలాంటి ప్రెడిక్షన్స్ ఇస్తూనే వచ్చారు. ఇదిగో యేసుప్రభు వారు ఈ సంవత్సరంలో వచ్చేస్తారని మరొక సేవకుడు చెప్పడం, ఈ సంవత్సరంలో వచ్చేస్తాడని మరొకడు, ఈ సంవత్సరంలో వచ్చేస్తాడని మరొకడు. పెంతెకోస్తు మూవ్మెంట్ తీసుకుని వచ్చిన సేవకులు చెప్పారు, అలాగే యెహోవా సాక్షులు వారు చెప్పారు, అలాగే విలియం బ్రన్హమ్ గారు చెప్పారు, అలాగే రీసెంట్ టైంలో కూడా చాలా మంది చెప్పారు, అలాగే మన భారతదేశంలో లహరి కృష్ణ అనేవాడు కూడా చెప్పాడు. అలాగే వీళ్ళందరూ చెప్పినప్పుడు ప్రజలందరూ వారిని ఫాలో అవుతున్న వారు నిజంగానే యేసుప్రభు వచ్చేస్తారు అనుకుని వారి ఆస్తులన్నీ అమ్మేసి వారందరూ రెడీ అయిపోయి ఉన్నారు. కానీ ఆ రోజు యేసుప్రభు రాలేదు, RAPTURE జరగలేదు. ఆ తర్వాత వారు అప్పులు పాలైపోయి చివరికి చచ్చిపోయే పరిస్థితికి వెళ్ళిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నానా రకములైన గందరగోళానికి గురయ్యి భ్రష్టులైపోవడం ప్రపంచ చరిత్రలో అనేక సార్లు జరిగింది. కాబట్టి ఇలాంటి అబద్ధ ప్రెడిక్షన్స్ చేయడం అనేది అది చాలా ప్రమాదకరమైన విషయము. వాటిని నమ్మడం కూడా చాలా ప్రమాదకరమైన విషయము. అందుకే అపోస్తలుడైన పౌలు ముందుగానే ఈ విషయం చెప్పాడు. రెండవ దశలోని పత్రిక 2వ అధ్యాయం 1వ వచనము మీరు బైబిల్లో చూస్తే, సహోదరులారా, ప్రభు దినము ఇప్పుడే వచ్చి ఉన్నట్టుగా ఆత్మ వలనైనను మాట వలనైనను మా యొద్ద నుండి వచ్చినదని చెప్పిన పత్రిక వలనైనను ఎవడైనను చెప్పిన ఎడల, ఒకవేళ ఎవడైనా ఇదిగో ప్రభు దినం వచ్చేసింది, యేసు ప్రభు వచ్చేస్తున్నాడు, రాకడ వచ్చేసింది అని ఎవడైనా చెప్తే అలా చెప్పడం ఆత్మ వలన చెప్పినాను అనగా పరిశుద్ధాత్మ చెప్పేశాడు నాకు అని చెప్పినాను, మాట వలనైనా చెప్పినాను అనగా మాట అంటే వాక్యంలో ఎవరైనా చెప్పినాను, మా యొద్ద నుండి వచ్చినదని చెప్పిన పత్రిక వలన అంటే పౌలే రాశాడు ఇదిగో ఈ పత్రిక పౌలు పత్రికలను ఉంది అని. ఆనాడు సంఘాలలో కొంతమంది పౌలు పేరు మీద సంతకాలు పెట్టేసి అనేకులకు అవి పనిచేశారు ఆ పత్రికలు. కాబట్టి అలా ఒకవేళ చెప్పబడినను లేదా ఎవడైనను చెప్పినను మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండా వలెననియు బెదరకుండా వలెననియు మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడను బట్టి మనం ఆయన యొద్ద కూడుకొనుటను బట్టి మిమ్మల్ని వేడుకొనుచున్నాము.
అలా ఎవడైనా చెప్తే మీరు తొందరపడద్దు, చంచల మనస్కులు అవ్వద్దు, భయపడద్దు అని నేను వేడుకొనుచున్నాను. ఎందుకనంటే మూడవ వచనం, మొదట భ్రష్టత్వం సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు అంటున్నాడు. మొదట భ్రష్టత్వం సంభవించాలి, నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడాలి, అది బయలుపడితేనే ఆ దినము రాదు. భ్రష్టత్వం సంభవించాలి, సాతాను కుమారుడు రావాలి, వాడు దేవాలయంలో కూర్చోవాలి, అది జరిగినంత వరకు మీరు మోసపోవద్దు అంటున్నాడు పౌలు గారు. ఈ లేఖనాలను పట్టించుకోకుండా ఆలోచించకుండా ఈనాడు చాలా మంది ఏం చేస్తున్నారంటే, యేసుప్రభు రేపైనా ఎల్లుండైనా ఈ రోజున ఏ క్షణమైనా వచ్చేస్తాడు అని ఈ భ్రమ బోధలో ఉన్నారు గనుకనే ఇలాంటి రాంగ్ ప్రెడిక్షన్స్ వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి ఆ ప్రెడిక్షన్స్ ప్రతిసారి ఫెయిల్ అవుతున్నాయి. అయినను ప్రతి తరంలో ఆ ప్రెడిక్షన్స్ నమ్మేసేవారు ఉన్నారు. తద్వారా తమను తాము మోసగించుకుంటున్నారు. కాబట్టి లేఖనం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది, యేసుప్రభు వారు రాకడ సంఘమును తీసుకుని వెళ్ళడం అనేది ఎప్పుడు జరగబోతుందో ముందుగానే దేవుడు సూచనలు తెలియజేశాడు. రెండో దశలోని పత్రిక 2వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో మనం చూసాం. మొదట భ్రష్టత్వం సంభవించాలి, నాశన పాత్రుడకు పాపపురుషుడు బయలుపడాలి, వాడు దేవాలయంలో వెళ్ళి కూర్చోవాలి, అది జరిగినంత వరకు మీరు మోసపోవద్దు అని పౌలు గారు చెప్తున్నారంటే, యేసు తన సంఘమును తీసుకుని వెళ్ళడానికి రావడానికి ముందే అబద్ధ క్రీస్తు వస్తాడు, వాడు దేవాలయంలో కూర్చుంటాడు, అదంతా జరిగినంత వరకు మోసపోవద్దు అన్నాడు. కాబట్టి ఈ మధ్య కాలంలో యేసు ప్రభు రావడానికి లేఖనాలు ఒప్పుకోవు. అంతేకాదు, మొదటి కొరింథీ పత్రిక 15 అధ్యాయం 51, 52 వచనంలో నేను ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నానని పౌలు గారు మాట్లాడుతూ కడబూర మ్రోగినప్పుడు సంఘము మహిమలోనికి వెళ్తాది అని చెప్పాడు. కాబట్టి కడబూర మ్రోగాలి, కడబూర అనగా చివరి బూర మ్రోగాలి. అంతేగాని అసలు ఏ బూరలు మ్రోగక ముందే యేసుప్రభు వచ్చేస్తారు అనడం అనేది అది హాస్యాస్పదము, అది ఒక అబద్ధపు భ్రమలో ఉండడము. కాబట్టి దేవుని సమాజమా సంఘం ఎప్పుడు ఎత్తబడుతుందో లేఖనాల్లో దేవుడు చాలా స్పష్టంగా చూపించారు. ఆ అంశం మీదే సంపూర్ణమైన లేఖనాధారాలతో the rapture అని ఈ పుస్తకం రాయబడింది. అసలు చర్చ్ ర్యాప్చర్ ఎప్పుడు జరుగుతుంది, సంఘము ఎత్తబడుతున్నప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటాయని లేఖనాల్లో దేవుడు చాలా స్పష్టంగా చూపించిన ప్రతి విషయాన్ని ఈ పుస్తకంలో రాయడం జరిగింది. ఈ పుస్తకం మీరు చదివితే ఇటువంటి ప్రెడిక్షన్స్ను కానీ అసలు వేటిని కూడా మీరు నమ్మే ప్రసక్తి ఉండదు, వాటిని నమ్మి మోసపోయే ప్రమాదం ఉండదు. కాబట్టి ఈ పుస్తకాన్ని మీరు ఇంకా చదవకపోతే ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడే 7386090312 ఆఫీస్ నెంబర్కి ఇప్పుడే మీరు కాల్ చేసి ఈ బుక్ ఆర్డర్ చేసుకొని చదవండి. సంఘం ఎప్పుడు ఎత్తబడుతుందో, సంఘం ఎత్తబడినప్పుడు ఎటువంటి పరిస్థితులు ఉంటాయో, యేసుప్రభు వారు చెప్పిన సూచనలు ఏమిటి, అసలు ఏడేండ్ల శ్రమల కాలానికి ముందు సంఘం ఎత్తబడుతుందా, ఏడేండ్ల శ్రమల కాలంలో సంఘం ఉంటుందా, అసలు ఎప్పుడు జరగబోతున్నాయి, ఈ పరిస్థితులన్నిటికీ కూడా పరిశుద్ధాత్ముడు పంపించిన అంతిమ సమాధానము ఈ పుస్తకంలో రాయబడింది. కాబట్టి దేవుని ప్రజలారా, దేవుని సంఘమా, ఈ సెప్టెంబర్ 23వ తారీఖున, ఈ సంవత్సరం సెప్టెంబర్ 23వ తారీఖున యేసు ప్రభు వచ్చేస్తాడు అనడం అనేది ఏమాత్రం ఆలోచన లేకుండా చేసిన, తొందరపడి చేసిన ఒక వ్యాఖ్యానమే తప్ప, తొందరపడి ఊహించుకొని చెప్పిన ఒక దర్శనమే తప్ప అది లేఖనానుసారమైనది కాదు. కనుక ఈ విషయం గమనించండి. ఎవరు తొందరపడద్దు, ఎవరు చంచల మనస్కులు అవ్వకండి. రాబోయే పరిస్థితులు లేఖనాల్లో చాలా స్పష్టంగా దేవుడు తెలియజేశాడు. వాటి కొరకు సిద్ధపడదాం. ఆ రాబోయే పరిస్థితులలో మనల్ని మనం భద్రపరుచుకొని ప్రభు వచ్చినప్పుడు మహిమ మేఘాల మీద వెళ్ళడానికి మన జీవితాలను సిద్ధపరచుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈ యొక్క వీడియో చూసిన వారు ఈ యొక్క విషయం అనేకులకు రీచ్ అవ్వడానికి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీ యొక్క అమూల్యమైన కామెంట్స్ వీడియో కింద మీరు పెట్టండి. తద్వారా అనేకులకు ఈ వీడియో రీచ్ అవుతుంది. అలాగే visranth christian యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు రాత్రి 9 గంటలకు జరుగుతున్న ఏబీసీ క్లాస్లో జాయిన్ అవ్వండి. అపోస్తలిక్ బైబిల్ క్లాసెస్ అందులో జాయిన్ అవ్వండి. అనేకమైన లోతైన సత్యాలు నేర్చుకొని దేవుని కొరకు బలమైన సైనికులుగా మిమ్మల్ని మీరు తయారు చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. May God bless you. Praise the Lord.